నీళ్ళు వేరే, కలశం నీళ్ళు వేరే ఉంటే ఆత్మ నీళ్ళు లేకపోతే కలశం నీళ్ళు అనుకోండి. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః.
నాకు తెలుసు, అప్పుడే అనుకోండి.
వారి యొక్క మనోరథాన్ని మరియు వారి యొక్క సౌమంగళ్యాన్ని, అఖండ సౌభాగ్యాన్ని పొందడానికి ఈ యొక్క లలితా సహస్రనామ కుంకుమార్చన జరుపుకుంటూ ఉంటారు ప్రతి ఏటా. అంతేకాకుండా దీంట్లో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమం కూడా ఒకరు ఒకరు చేపడుతూ ఉంటారు ప్రతి ఏటా కూడా. ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఏటా చేస్తూ ఉంటారు. సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, విష్ణువ్యాయ నమః, మధుసూదనాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, మాధవాయ నమః, మాధవాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే శ్రీకృష్ణాయ నమః. ప్రాణాయామ ప్రాతర్మధ్యాహ్న సంధ్యాయ త్రివేణాయ నిరోగిణి చతుర్వింశతివర్ణరూపీ.
లక్ష్మీ రావమ్మ కుంకుమ శోభిత పంకజలోచని పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పట్టపురా పుష్కలముల సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య. తల్లి పురందర విఠలుని పట్టపురాణి. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ మమ్మేలు తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ. సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చడి.